మన ఊరు మన అభివృద్ధి అని చెప్పి మహబూబ్ నగర్ అభివృద్ధి ఫోరం మేము ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు స్థానికంగా ఉన్నటువంటి అభ్యర్థులకే, అంటే ఈ మహబూబ్ నగర్ పార్లమెంట్ పరిధిలో ఉండేటువంటి ఏడు అసెంబ్లీలో ఉండేటువంటి మీ పార్టీలో సభ్యత్వం ఉన్న మీ కార్యకర్తలకే టికెట్లు ఇవ్వాలి అని చెప్పి మహబూబ్ నగర్ అభివృద్ధి ఫోరం డిమాండ్ చేస్తుంది. ఈ డిమాండ్ వెనుక చాలా ప్రజా సంఘాలు, ఉద్యమకారులు, ఉద్యోగ సంఘాలు, అదేవిధంగా రిటైర్డ్ ఉద్యోగస్తులు అందరి అభిప్రాయాలు, విద్యార్థుల అభిప్రాయాలు, నిరుద్యోగుల అభిప్రాయాలు అందరివి తెలుసుకున్న తర్వాత మహబూబ్ నగర్ అభివృద్ధి ఫోరంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయమే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తప్పనిసరిగా అన్ని రాజకీయ పార్టీలు స్థానికంగా ఉండేటువంటి వాళ్ళకే వాళ్ళ అభ్యర్థులుగా ప్ర ప్రకటించాలి, వాళ్ళే ఎన్నికల్లో పోటీ చేయాలి అని చెప్పేసి ఇక్కడ ఒక ఎజెండాని రూపొందించడం జరిగింది. ఎందుకయ్యా మేము స్థానికులకే కావాలని అడుగుతున్నాము అని అంటే, పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇక్కడ ఎంపీ స్థానం ఏర్పడిన రోజు నుంచి, అంటే దాదాపుగా అరవై రెండు సంవత్సరాలు, అంటే పదిహేను సార్లు ఎంపీలు బయటి ప్రాంతం నుండి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ వచ్చి రాజకీయ వలసలు చేస్తే, మేము ఇక్కడ నుంచి బతుకుదేరు కోసం బయటికి రా వలసలు చేస్తున్నటువంటి బతుకుదేరులు మావి. వాళ్ళు రాజకీయ వలసలు వచ్చిన వాళ్ళు మా బతుకులు మారుస్తారని చెప్పేసి వాళ్ళకు ఓట్లేసి ప్రజలు గెలిపిస్తే, వాళ్ళు బస్సులు పెట్టి మమ్మల్ని బొంబాయికి పంపించినటువంటి ఘనత గత ప్రభుత్వాలవి, గత ఎంపీలవి, ఎమ్మెల్యేలవి. అందుకే మేము మహబూబ్ నగర్ ప్రజల పక్షాన, మహబూబ్ నగర్ ప్రజల స్వార్థపూరితమైనటువంటి నిర్ణయమే మేము మా ప్రాంతం వాడే, మా ఊరికి మా ఓడే ఎంపీ ఉండాలి అని ఒక నినాదాన్ని మేము తీసుకోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు స్థానికులకు మాత్రమే అవకాశం ఇవ్వాలి. ఆ ఇచ్చిన స్థానికులు కూడా ఈ ప్రాంతానికి మేము ఏం చేస్తామని చెప్పే విషయాన్ని బాండ్ పేపర్ మీద రాసి ప్రజలకు ముందు పెట్టాలి. ప్రజలకు చెప్పాలి, ఈ జీవన ప్రమాణాలు ఏం పెంచుతాం, ఎవరికి ఉద్యోగ అవకాశాలు ఇస్తాం, ఎక్కడ పరిశ్రమలు నెలకొల్పుతాం, మేము ఏం చేస్తామనే విషయాన్ని మాత్రం స్పష్టంగా చెప్పినాకనే నామినేషన్స్ వెయ్యాలి అని చెప్పేసి ఇక్కడ మహబూబ్ నగర్ అభివృద్ధి ఫోరం మేము డిమాండ్ చేస్తున్నాం.